సంఘంలోని పలు ప్రాంతాల్లో అర్ధరాత్రి వరకు వరుస చోరీలు జరిగాయి. తాళం వేసిన ఇళ్లని టార్గెట్ చేసిన దొంగలు ఇళ్లలో ఎవరు లేని సమయంలో ఇంటి తలుపులు పగలకొట్టి లోపలికి జొరబడి బీరువాలో నగదు, బంగారం చోరీ చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తున్నారు. వరుస దొంగతనాలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. చోరీ జరిగిన ఇళ్లను సీఐ రవినాయక్, ఎస్ఐ నాగార్జునరెడ్డి పరిశీలించారు.
ఇటమ్మా ఇటు ఏడు మా ఊర్లో ఉంది సార్. పడుకున్నా వాళ్ళు చేస్తారు సార్, టాలెంట్.
వింజమూరు రాత్రి రమ్మ రాత్రి అంటే ఎందుకు ఉదయాన్నే వస్తామని చెప్పి ఆడికి బయలుదేరాం ఆరున్నర.
ఇది యాభై వేలు అంటే.
మొన్న ఈ మధ్య Nine double three.
ఎగిరిపోద్ది అంతే.
తమాషానా అడిగితే చాలు కృష్ణమాజు ఘాట్.
అక్క ఎట్రా మొన్న ఈ మధ్య పాప పెళ్లి చేసి నేను అప్పులు అది తెచ్చిన ఏదో.
మనదా ట్రావెల్ చేస్తున్నాడు, కుదరక ఫ్యామిలీ ఆనే పెట్టేశాడు.
ఇదిగో ఇంకోటి ఇదే మా.
ఇంద్ర మీ ఇంటి కూడా తలుపు తీసారయ్యా. ఏదన్నా తాళం వేసారంటే ఈ గేట్లు ఇది ఎక్కడ పాపం నిన్న ఏడకు పోయింది వాళ్ళ అమ్మ ఇంటికి ఒక మా ఇంట్లో తలుపు కూడా పగల దగ్గర ఏమో అనుకుంటా ఉంటా. ముందు కేసుండి మనకేం చేసి ఇప్పుడు అన్నుండి.
సంఘంలో శివాజీ వీధిలో ఒక ఇంట్లో కాపు రమాదేవి అనే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందని సమాచారం వచ్చింది. వాళ్ళ ఇంట్లో ఒక ఒకటి ముక్కాలు సవర బంగారం, అరవై వేలు క్యాష్ పోయిందని చెప్పేసి చెప్తున్నారు. ఆ ఇంటి విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హైవే పక్కనే ఈ తిరుమల తిప్పలో సురేఖ అనే వాళ్ళ ఇంట్లో కూడా ఒక మూడు సవర్లు బంగారం, ఒక ఇరవై వేలు డబ్బులు పోయిందని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. క్లూస్ టీమ్ని పిలిపించి క్లూస్ సేకరించి విచారణ చేస్తాం.